అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఏదైతే వెన్నుపోటు దినోత్సవం కోసం ఆయన జూన్ 4వ తారీఖున పిలుపునివ్వడం జరిగిందో, సో ఈరోజు 175 నియోజకవర్గాలు, 175 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి, ఆ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి వినతి పత్రాల్ని, అంటే వీళ్ళు ఇచ్చినటువంటి సూపర్ 6 పథకాలని తొందరగా ప్రజలకు అందివ్వండి అని చెప్పేసి వినతి పత్రాలు ఆ మండలాల్లో ఇవ్వడం జరిగింది. సో ఎక్కడ చూసినా సరే ఈరోజు ప్రతి నియోజకవర్గంలో కూడా విపరీతంగా జనం రావడం జరిగింది. సో ఆ ఫోటోలన్నీ కూడా సోషల్ మీడియాలో ఉన్నాయి. సో ఎందుకంటే దాదాపుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయి సంవత్సర కాలమైనా సరే ఈరోజు ప్రతి ఒక్క నియోజకవర్గంలో ప్రజలు, కార్యకర్తలు ఎలా వచ్చారంటే, ఏదైతే ఒక ఎంపీయో ఒక ఎమ్మెల్యేయో నామినేషన్ వేయడానికి వెళ్ళినప్పుడు కానివ్వండి, ఎలక్షన్ టైంలో వచ్చినట్టుగా జనాలు ఈరోజు ఈ సంవత్సర కాలంలో రోడ్డెక్కి సామాన్యమైనటువంటి ప్రజలు, కార్యకర్తలు ఇలా రావడం అనేది నిజంగా దీన్ని దేనికి సూచిస్తూ ఉందంటే, వీళ్ళు ఇచ్చినటువంటి సూపర్ 6 పథకాలు అమలు చేయలేకపోతూ ఉన్నారు, అబద్ధ హామీలు చెప్పి గద్దెనెక్కారు అని చెప్పేసి ప్రజలందరూ కూడా తిరుగుబాటు చేసే సమయం అనేది వచ్చిందని ఈరోజు ఈ కార్యక్రమాలు, ఈ ఎన్నుపోటు కార్యక్రమాల ద్వారాగా మనకు అర్థమవుతోంది. ప్రతి నియోజకవర్గంలో కూడా విపరీతమైనటువంటి జనం రావడం, ఊహించిన విధంగా జనాలు ఇంకా రెట్టింపుగా రావడం, దీనికి సంకేతం ఏంటంటే వీళ్ళు ఇస్తున్నటువంటి సూపర్ 6 పథకాలు తొందరగా అమలు చేయాలని చెప్పేసి ఇదొకటి. సో అలాగే 175 నియోజకవర్గాల్లో చంద్రబాబు నాయుడు గారు చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలో కూడా, ఆ నియోజకవర్గంలో కూడా వెన్నుపోటు దినోత్సవం అనేది అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. సో ఆ నియోజకవర్గంలో పోలీసులు కూడా ఆ లోకల్లో ఉన్నటువంటి, ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకుల్ని అడ్డుకోవడం జరిగింది. వాళ్ళని తహసీల్దార్ గారి ఆఫీస్కి వెళ్ళనివ్వకుండా అడ్డుకోవడం కూడా జరిగింది. ఇవి కూడా జరిగాయి. సో రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాలు తీసేసినా సరే చంద్రబాబు నాయుడు గారి కుప్పం నియోజకవర్గంలో కూడా ఈ కార్యక్రమం హైలైట్ అయిందంటే ప్రజల్లో ఎలాంటి తిరుగుబాటు ఒక సంవత్సరంలోనే వచ్చిందో మనం ఈ సందర్భంగా అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే 4 ఏళ్ళకో 3 ఏళ్ళకో రావాల్సిన తిరుగుబాటు ఒక సంవత్సర కాలంలోనే వచ్చిందంటే ఇక మీదట ప్రజలు ఏ విధంగా అభివర్ణించుకుంటారో ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులు కానివ్వండి, ఈ రెడ్ బుక్ రాజ్యాంగం కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రజలకి ఒక సంవత్సరంలోనే అర్థమయ్యాయి. సో ఈరోజు పరిపాలన బాగుంటే ఈరోజు ఈ ఎన్నుపోటు దినోత్సవానికి ఎంతమంది ప్రజానీకం కానివ్వండి, సామాన్యులు కానివ్వండి, ఎవరూ కూడా వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా అరెస్టులు, కేసులు, ఇబ్బందులు పెడతా ఉన్నారు కనుకే ప్రజల్లోంచి తిరుగుబాటు వచ్చింది ఈ ఎన్నుపోటు దినోత్సవానికి అని మనకు అర్థమవుతోంది. సో అలాగే ఎవరైతే మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు కూడా ఉన్నారో ఆయన కూడా ఆయన నియోజకవర్గంలో ఈ ఎన్నుపోటు దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉంటే ఆ లోకల్లో ఉన్నటువంటి సీఏ గారు ఆయనకు వేలు చూపించి పేరుతో పోకుండా నువ్వు నువ్వు అని సంబోధించి ఆయన్ను కూడా అడ్డుకోవడం జరిగింది. సో కొన్ని ఏరియాల్లో అయితే పోలీసు వారు అడ్డుకోవడం జరిగింది. సో పోలీసు వారిని కూడా లెక్క చేయకుండా వీళ్ళు ఏవైతే వినతిపత్రాలు పట్టుకెళ్ళి ఇవ్వడంతో అన్ని నియోజకవర్గాల్లో కూడా సక్సెస్ అయింది. కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో కొన్ని కొన్ని ఆటంకాలు జరిగాయి, సోషల్ మీడియా ద్వారాగా తెలుస్తూ ఉంది. సో ఏదైనప్పటికీ కూడా ఈ ఎన్నుపోటు దినోత్సవం అనేది జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించినా సరే ప్రజలకు వెన్నుపోటు ఏంటనేది అర్థమైంది కనుకే ప్రజలు ఇంత భారీ ఎత్తున తరలి వచ్చి ఆ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి నాయకులకి సంఘీభావం తెలియజేసి వాళ్ళ వెనకాల నడిచి వినతి పత్రాలు ఇవ్వటం అనేది జరిగింది. సో ఇక మీదట కూడా ఈ ప్రభుత్వం వైఖరి ఇలాగే ఉంటే ప్రజలు ఇంకా తిరుగుబాటు చేసే అవకాశం ఎక్కువ ఉంది. సో మీరు సూపర్ 6 పథకాలు తొందరగా అమలు చేయాలని చెప్పేసి మనం కోరుకుందాం.